పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పెహల్గామా ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మనందరికీ తెలిసిందే. సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందాన్ని రద్దు చేయడమే కాకుండా భారత్లో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తిరిగి తమ దేశానికి వెళ్ళాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మన దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించిన పౌరులందరూ కూడా ఒక్కొక్కరు వెళ్తున్నటువంటి సందర్భంలో తాజాగా హైదరాబాదులో పాకిస్తాన్కి సంబంధించినటువంటి పౌరులు కూడా ఉన్నట్టుగా సమాచారం అందింది. దీంతో హైదరాబాద్ స్పెషల్ బ్రాంచ్ అధికారులు కూడా వీరిపైన పూర్తి స్థాయిలో ఎక్కడున్నారు, ఎంతమంది ఉన్నారు, దీనికి సంబంధించిన వివరాలు స్వీకరిస్తున్నారు. సో దీని ప్రకారం చూస్తే ఇప్పటివరకు 208 మంది పాకిస్తాన్ పౌరులు హైదరాబాద్లో ప్రస్తుతం వీసాలు తీసుకొని ఇక్కడ ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. దీని ప్రకారం చూస్తే జనరల్గా ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి వారు ఎవరైనా కూడా శంషాబాద్లోనే రిజిస్టర్ చేసుకుంటారు. ఎవరు వచ్చినా కూడా పాకిస్తాన్ మిగతా దేశాల పౌరులు రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర, ఫారినర్స్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర శంషాబాద్లో రిజిస్టర్ చేసుకోవడం మనం కామన్గా చూస్తుంటాం. బట్ పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి పౌరులు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పోలీస్ కమిషనరేట్ దగ్గరనే వీళ్ళు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీరు కమిషనరేట్ పరిధిలోని పాత బస్తీ పురాణి హవేలీలో ఉన్నటువంటి ఒక ప్రత్యేక విభాగంలో రిజిస్టర్ చేసుకుంటారు. సో ఈ విభాగం దగ్గర లభించినటువంటి సేకరణల ప్రకారం ప్రస్తుతం వారు 208 మంది పాకిస్తాన్ పౌరులు అధికారికంగా హైదరాబాద్లో ఉన్నట్టుగా గుర్తించారు. దీంట్లో 156 మంది లాంగ్ టర్మ్ వీసాను తీసుకొని ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎల్టీవీ అంటే ఈ లాంగ్ టర్మ్ వీసాలు ముఖ్యంగా పాకిస్తాన్ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బంధువులు కానీ, రక్త సంబంధికులు కానీ, లేకుంటే పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వ్యక్తులకు సంబంధించిన రిలేటివ్స్ కానీ, ఇలాంటి సంబంధాల కారణంగా ఇక్కడ ఉన్నటువంటి వారు ఉంటే వారి నేపథ్యంలో వీళ్ళకి ఈ లాంగ్ టర్మ్ వీసా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ కారణంగా వచ్చినటువంటి వారందరూ కూడా 156 మంది, ఎక్కువ కాలం ఇక్కడ వీసాతో ఉండేటువంటి వెసులుబాటు ఉండేటువంటి వ్యక్తులు 156 మంది హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్నారు. ఒక 13 మంది మాత్రం స్వల్పకాలిక అంటే షార్ట్ టర్మ్ వీసా ద్వారా మాత్రం ఉన్నటువంటి వారు 13 మంది ఉన్నారు. సో వీరు కాకుండా ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వైద్య చికిత్సలు కానీ ఇతరత్ర ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసుల కోసం వచ్చినటువంటి వారు పాకిస్తాన్ నుంచి హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్నటువంటి వారి సంఖ్య 208. దాంట్లో 156 లాంగ్ టర్మ్ కాగా 13 షార్ట్ టర్మ్ కాగా మిగిలిన వారు వైద్య మెడికల్ సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. సో వీరందరినీ గుర్తించే పనిలో పడ్డారు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు. ఎంతమంది ఈ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి తర్వాత ఇప్పటికే పాక్ రాయబార కార్యాలయం నుంచి వీరందరికీ కూడా నోటీసులు వెళ్ళినట్టుగా చెప్తున్నారు. ఇక్కడి నుంచి ఖాళీ చేసి తమ దేశానికి వెళ్ళాలంటూ కూడా నోటీసులు వెళ్ళినట్టు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వీరందరూ వెళ్ళిపోయారా లేదా, ఎక్కడున్నారు, ఏంటనేటువంటి దానికి సంబంధించి ఇప్పుడు హైదరాబాద్ స్పెషల్ బ్రాంచ్ అధికారులు ఆరా తీస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువు తర్వాత కూడా వీళ్ళు ఇక్కడే ఉంటే మాత్రం దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోనున్నారు. ఆ లోపు వీళ్ళందరూ వెళ్ళిపోయారా, ఎంతమంది వెళ్ళారు, వెళ్తే ఎక్కడెక్కడ మిగతా వారు ఉన్నారనే దానికి సంబంధించిన డేటానంతా కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి పౌరులకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే సేకరిస్తున్నారు. అయితే ఇంకా గడువు ముగిసినాక ఎవరైనా ఇక్కడ ఉండిపోయినట్టు తేలితే మాత్రం వారిని గుర్తించి బలవంతంగా పంపేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని ఒక ఉన్నతాధికారి వివరించినట్టుగా తాజాగా తెలుస్తుంది. సో నగరంలో ఉన్నటువంటి పాకిస్తాన్లో ప్రస్తుతం సార్క్ వీసా కలిగిన వారు ఎవరు లేరంటూ కూడా స్పష్టమైంది. అంటే సార్క్ వీసా ద్వారా వచ్చినటువంటి వాళ్ళు వెంటనే తక్షణం వెళ్ళిపోవాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం, మిగతా ఎస్వీఎస్ వీసా ద్వారా వీళ్ళందరూ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మిగతా వీసాలకు సంబంధించిన వారు కూడా కొంత గడువు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా హైదరాబాద్లో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు పౌరులు 208 మంది ఉన్నారనేటువంటి అంశము ఇప్పుడు వైరల్గా మారింది. అయితే వీరందరూ ఇప్పటికే ఖాళీ చేసి వెళ్ళిపోయారా పాకిస్తాన్కి వీసాల మీద వచ్చినటువంటి వ్యక్తులు, లేదా ఇంకా ఎక్కడైనా ఉన్నారా, లేకుంటే అక్రమంగా తలదాచుకునేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు హైదరాబాద్ స్పెషల్ బ్రాంచ్ అధికారులందరూ కూడా తనిఖీలు చేస్తున్నారు. ఈ డీటెయిల్స్ అన్నింటినీ కూడా రాయబార కార్యాలయం వద్ద, అంటే ఇప్పుడు పాతబస్తీ పోలీస్ కమిషనరేట్ దగ్గర ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రిజిస్టర్ దాంట్లో, అదేవిధంగా పాక్ రాయబార కార్యాలయంలో ఎవరెవరు పోయారో వారి డేటా కూడా స్వీకరించి దానికి దీనికి కంపేర్ చేసి మొత్తం ఎంతమంది వెళ్ళిపోయారు, ఎంతమంది డేటా ప్రకారం రిజిస్టర్ అయి ఉన్నారు, ఇంకెంతమంది మిగిలి ఉన్నారు, వాళ్ళని ఎట్లా పంపించాలి, ఎక్కడున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా సేకరించేటువంటి పనులు పడ్డారు అధికారులు. ఇక మన స్టేట్లోనే కాదు మిగతా అన్ని స్టేట్లలో కూడా అదే పరిస్థితి. ఎంతమంది ఇతర దేశాల నుంచి అంటే పాకిస్తాన్ నుంచి రావడం జరిగింది, ఎక్కడెక్కడ ఎంతకాలం పాటు వీసా తీసుకొని ఉండడం జరిగింది, ఎక్కడ వాళ్ళు ప్రస్తుతం ఉన్నారు, వెళ్ళిపోయారా లేదా, వీటన్నిటికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి పాకిస్తానీలకు సంబంధించి అయితే స్పెషల్ అధికారులు మాత్రం ప్రత్యేకమైనటువంటి దృష్టిని అయితే వారిపైన పెట్టినట్టుగా కనబడుతుంది. వారందరినీ ఇక్కడి నుంచి పంపించేటువంటి క్రమంలో వారు ఎక్కడెక్కడ ఉన్నారో వారికి నిఘా పెట్టి వారిని గుర్తించే పనిలో అయితే ప్రస్తుతం అధికారులందరూ కూడా నిమగ్నమై ఉన్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.